అదే
ఎవరు రాంగ్ తగ్గదు కదా
పైసలు బాగుంటాయి ఆగుతాను చెప్పిన వేరే కొత్త వాళ్ళు అందరూ పోతారు.
ఇది ఎన్ని పోతుంది? పద్నాలుగు మరి రెండు అంటే నువ్వు కూడా అంటే నేను వెనక మళ్ళీ రెండు పెట్టిన వేరు.
మీ జంపు చదివిండు. ఇక వేరే వాళ్ళు రమ్మంటే పోవన్న ఆగుతలేదు పైసలు కౌన్సిలర్ ఆయన అయితే ఆగుతాడని చెప్పి.
ఇట్లా కొట్టాలి దాన్నారా సరే ఇంకేంటి ఇక్కడ బాబు మహేష్ ఇక చూడు, మూడు పాయింట్ సెవెన్ అంటే నువ్వు పార్టీ వరకు పద్నాలుగు వస్తాయి. ఇది పట్టింది నువ్వే కదా బాబు. ఇది ఏమైంది రైతు
బుగ్గారెడ్డి.
ఏమైంది?
లేదు, బుగ్గారెడ్డి. ఓకే, బుగ్గారెడ్డి.
One nought five
మొత్తం బుగ్గారెడ్డి అని.
వచ్చింది అంటే నువ్వు కొనవా నువ్వు? అలా ప్రైవేట్ వాడికి ఎందుకు?
లాట్లే.
నమస్తే బాబు. పద్నాలుగు రాలేదు ఇంకా?
మాయిశ్చర్ అన్ని పదిహేడు, పద్దెనిమిది, పదిహేను, కొంచెం దరిదాపులు సార్, దగ్గర దాకా వస్తున్నాయి. కొంచెం ఒక రోజు వస్తుంది సార్.
నేర్పుకోవాలి.
ఈ కల్లా వచ్చేస్తుంది,
అదే సార్.
ఈ రోజు కల్లా వచ్చేస్తుంది. నిన్న నిన్ననే పద్దెనిమిది ఉండే, నిన్న పద్దెనిమిది ఉండే సార్, నిన్న పద్దెనిమిది ఉండే.
అదే అంటున్నా మరి పాపం మనం చేసిన వాళ్ళ ఆశకు డబ్బు అన్న
కొద్దిగా నిన్న కొద్దిగా క్లౌడీగా ఉండే, ఈరోజు కొద్దిగా ఎండ ఉన్నది కాబట్టి వచ్చేస్తుంది.
వచ్చేసి
గణేష్ వచ్చేసినాయి కదా.
వచ్చేసి వచ్చేసి
గన్ని వచ్చింది కదా అమ్మాలి.
ఉన్నారు సార్.
మళ్ళీ ప్రాబ్లం ఏం లేదు.
టాటా అమాలి గడ అందరు ఉన్నారు.
గణేష్ లేకుండే నిన్న నిన్న గణేష్ లేకుండే గణేష్ వస్తుంది.
గణేష్
నిన్న పదిహేడు పదిహేడు వస్తుంది.
కొంచెం వచ్చింది పదిహేడు పాయింట్ తొమ్మిది వచ్చింది.
మనకి యార్డ్ల ప్రాబ్లం ఉండదు. మార్కెట్ యార్డ్ల కౌంటర్కు
దానికి రాసిన దీన్ని జగ్చాలు ముచ్చట్లేదు.
అంతే ఏదో రాష్ట్రం మాజీ మంత్రికి మాజీ మంత్రి
ఈ నిబంధన మొత్తం రాష్ట్రం అంతా ఉంది కదా.
మళ్ళీ గతంలో లేదన్న నిబంధన, గతంలో లేదు.
అంటే మొత్తం లేదు.
మార్కెట్ సెక్రటరీ
ఈ మార్కెట్ ప్రొక్యూర్మెంట్ మీకు మీకు బాధ్యత
కాదు సార్, వాళ్ళు వాళ్ళకి సార్, మాది మేము ప్రైవేట్ అంటే ఎవరైనా ముందే చెప్తాం సార్ రైతులందరికీ. అక్కడ బ్యానర్ కూడా పెట్టాం సార్ బోర్డు మీద.
కాదు సార్, నేనేమంటున్నా ఈ మార్కెట్ అది లింక్ కానీయకండి.
సార్ మేము కానీ సార్, సంబంధం లేదు.
మరి ఇక్కడ సంచులు ఏదైతే కోతలు పెట్టిండు
నిన్నటి సార్ అది
మార్కెట్
అది తీసేపి అవి
నిన్న ఆల్రెడీ నిన్న కాదు
వీళ్ళని అయితే
తీసేపియండి,
వాళ్ళు ఎత్తుకోపోతారు సార్. లారీ
వీళ్ళు ప్లేస్ ఇచ్చుడు
అది తీసేపియండి,
కాగానే సార్, అంటే లారీ కావాలి సార్, లారీ కాగానే
మంచిగా ఉంది. కాంటా ఇచ్చుడు, టార్పాలిస్ ఇచ్చుడు,
అది ఏదైనా వాళ్ళు తీసేపియండి. దా రాజిరెడ్డి
చెప్పినాం సార్
సామాన్లు ప్రొవైడ్ చేస్తుడు.
ఉన్నాడు ఏడి నీ ఇక్కడ పెద్ద
వీళ్ళ మార్కెట్ ఏం లేదు.
మార్కెట్
పంపి వాళ్ళకి. అంటే దీన్ని నేను ఏం రాయలేదు. ఒకటి ఏదైతుందో సరే ఫోర్టీన్ పర్సెంట్ మాయిశ్చర్ అనేది మనం గమనించాలి, దానిలో భిన్నాభిప్రాయం ఎవరికి లేదు. బట్ ఇప్పుడు అన్నీ మనకి ఇక్కడ ఫోర్టీన్ పాయింట్ వచ్చినాయి, నాలుగు కుప్పలు కనబడ్డాయి. ఫోర్టీన్ పర్సెంట్ మాయిశ్చర్ వచ్చినాయి, నాలుగు కుప్పలు కనబడ్డాయి. మరి వాటిని కూడా తో కూడా ఆరంభించకుంటే కరెక్ట్ కాదు కదా. అందరికీ పేపర్లో నేను ఆరంభించినట్టు వచ్చింది, అందరు సంతోషపడ్డారు. నేను కూడా వచ్చారు, నేను జోకతో ఉరికించాలనుకున్నాను, నేను ఇంకా మొదలు పెట్టలేదని చెప్పి అంటున్నావు. మళ్ళీ ఇంకోటి పేపర్లు ఇవాళ ఏంటంటే ఈ పద్దెనిమిది క్వింటలకు పరిమితి చేస్తున్నామని చెప్పన్నాను. ఈ పరిమితి అనేది ఉండకూడదు, గతంలో ఎప్పుడూ పరిమితి లేదు. ఈ పద్దెనిమిది క్వింటలు ఎకరానికైనా పరిమితి గతంలో ఎప్పుడు లేదు. ఇప్పుడు కొనుడు సంతోషం, మంచి పని చేస్తుంది ప్రభుత్వం. మార్కెట్ ద్వారా కొనిపించే ప్రయత్నం చేయడం సంతోషం. Definitely we appreciate the government, హర్షం వ్యక్తం చేస్తాం. కానీ పద్దెనిమిది క్వింటల నిబంధన అనేది మాత్రం ఏదైతుందో కరెక్ట్ కాదంటున్నాను. మీరు కేంద్ర ప్రభుత్వం నాఫెడ్తోనే ఏదైతుందో గౌరవ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అనుభవజ్ఞులు వారు. ఇప్పుడు మన వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు వారు అనుభవజ్ఞులు. వారు ఏదైతే కేంద్ర ప్రభుత్వం సంప్రదింపులు చేసి మీరు నాఫెడ్తో సహకారం పొందండి. గతంలో యూపీఏ ప్రభుత్వం ఉండగా నాఫెడ్ ఎప్పుడు మనకు తోడ్పడ్డది. కేంద్ర ప్రభుత్వం నాఫెడ్ ద్వారా ఎప్పుడు మనకు తోడ్పడ్డది. ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం బాధ్యత నాఫెడ్ ద్వారా తోడ్పడడం మనకు. ఎక్కడికి వచ్చి ఏదైతుందో ఈ పద్దెనిమిది క్వింటల నిబంధన తొలగింది. ఇప్పుడు కనీసం వర్షాకాలంలో మీ ముప్పై క్వింటల్ యావరేజ్ వస్తుంది. మీరు ఒక్కసారి రబీ పోతే నలభై క్వింటలు వస్తాయి. మనం రబీ పోతే నలభై క్వింటలు వస్తాయి. ఇప్పుడే ముప్పై క్వింటలు వస్తాయి. మీరు పద్దెనిమిది క్వింటల్ నిబంధన అని చెప్పని పద్దెనిమిది క్వింటలు నువ్వు కొని మీలో పది క్వింటలు బయట పడకపోమంటే వాళ్ళు తయారు కూర్చున్నారు. మా ట్రేడర్స్ ట్రేడర్స్ తయారు కూర్చున్నారు. ఇప్పుడు వాళ్ళు నువ్వు రిజెక్ట్ చేస్తే పక్కన పెట్టయితే సీలింగ్ పెడితే ఇన్నూరు తక్కువ చేస్తాడు, క్వింటల్కి ఇన్నూరు తక్కువ చేస్తాడు. పది క్వింటల్ అంటే పది ఇంటూ రెండు వందలు, రెండు వేల రూపాయలు విత్తాయి. దయచేసి ఏదైతే ఇది మీరు రాసి పంపండి, మీ చేతులు లేదు. నేను కూడా మంత్రి గారితో మాట్లాడి మంత్రి గారికి కూడా లెటర్ పంపిస్తాను నేను.
ఈ పద్దెనిమిది నిబంధనలు తొలగించే విధంగా చర్యలు చేపట్టే విధంగా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాం. అట్లాగే దీంట్లో కేంద్ర ప్రభుత్వం కూడా ఏదైతున్నదో, ఇవాళ నీతో పత్రికలు చదివిన బాబు, ఇప్పుడు అమెరికాతో ఏదైతుందో ఒప్పందంలో భాగంగా ఆ యాభై శాతము దిగుమతి సుంకము నిబంధనలతోని దిగుమతి చేసుకోవాలని చెప్పని ఏదో ఆలోచన చేస్తుంది అని చదివాను. అదైతే బాగా డేంజర్. నువ్వు దిగుమతి సుంకం అనేది కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుందని చెప్పని ఆలోచన చేసినట్టయితే నీకు మొక్కజొన్నగా ఒకవేళ బయటికి వెళ్ళి ఇక్కడ మీద పడ్డట్టయితే మన రేట్ ఏదైతుందో మొత్తం సగం సగం పడిపోతే చెప్పంటున్నా. ఇప్పుడు అమెరికా వాడు ఏదైతున్నదో వాడు యాభై శాతము దిగుమతి సుంకం చెల్లించి వీడికి నేను దిగుమతి చేస్తా అని చెప్పానంటే మనకు ఉత్పత్తి అక్కడ పెరుగుతుంది, దానికి తగ్గట్టు ఏదైతుందో ధర లేదు కాబట్టి వాడు వీడి పంపుతాను చూస్తున్నాడు. ఏ పరిస్థితుల్లో కూడా విదేశాలకు వెళ్ళి మొక్కజొన్న దిగుమతి అనేది చేయకూడదు. మన రైతుకు రక్షణ ఉండాలని చెప్పారంటే మీరు మన దగ్గర సరిపడు పంట లేకుండా దిగుమతి చేసుకోండి. మన దగ్గర సరిపడు పంట లేకుండా దిగుమతి చేసుకోవాలి. మన సరిపడు పంట కాదు, మనం మంచిగా ఈసారి ఏంది మొక్కజొన్న మీద రైతుకు మంచి అవగాహన వచ్చింది. పర్టికులర్ ఉత్తర తెలంగాణ రైతాంగానికి అయితే ఈ కరీంనగర్ కానీ, నిజామాబాద్ కానీ, ఆదిలాబాద్ కానీ, వరంగల్ కానీ మన జిల్లాలన్నింటికీ రైతుకి ఏదైతుందో మంచి అవగాహన వచ్చింది. ఇప్పుడు వరి ఖరీఫ్ తర్వాత ఏదైతున్నదో నీకు దున్నవలసిన అవసరం లేకుండా కొయ్యమక్క, ఈ కొయ్యమక్క ఇట్లయిపోయింది కదా బాబంటే దున్నితే నువ్వు ఎకరానికి ఏడు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. నువ్వు దున్నితే ఎకరానికి మినిమం ఏడెనిమిది వేల రూపాయలు ఖర్చు వస్తుంది. నీకు ఆ దునకము మళ్ళీ భోజ కొట్టాలి, ఇవన్నీ ఉంటాయి కదా. నీకు ఇది కొయ్య గుచ్చు కూడా ఇత్తు పెట్టుకోవడం పోడే మినిమం నలభై క్వింటాలు వస్తాయి. అంటే దానికి పెట్టుబడి ఏది నువ్వు ఎరువు బస్తాలకు పడేటువంటి ఒక భారం ఏదైతుందో ఈ దునుక మీద మిగిలి వస్తున్నదే. నువ్వు ఎరువు బస్తాలు, పెస్టిసైడ్స్, కోతల కావాలతోని మనకి ఏదైతే భారం మీద పడతాయని చెప్పి అనుకుంటున్నామో అది ఈ దునుకంతో మిగిలి వస్తుందని చెప్పి అంటున్నాను.
పంట కూడా
నలభై క్వింటాలు అంటే మంచిగా పది లక్ష రూపాయలు వస్తాయి. నేను కేంద్ర ప్రభుత్వం కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఏ పరిస్థితుల్లో కూడా.
ఇంకో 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 ఇంకొకటి అన్న, యూరియా దీనికి కొయ్య మొక్కకు యూరియా ఎక్కువ.